హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. నేను ఈరోజు మధ్యాహ్నం టైంలో పిల్లలు వెళ్ళిపోయాక ఏం పనులు చేయాలి అనేది చూపిస్తున్నానండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత మామూలుగా బెడ్ సదిరేస్తున్నాను. కా బెడ్కి వేసిన నెట్ ఉంటుంది కదా అండి, అది వాష్ చేయాలనుకుంటున్నాను. అది ఎక్స్ట్రా పని కదా అండి, డైలీ రెగ్యులర్గా చేసే పని కాదు. నెట్ని తీసి వాష్ చేయడం అంటే కొంచెం కష్టమైన పనే అండి. అది తీయడం ఈజీ కానీ పెట్టేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. వన్ వీక్కి ఒకసారిగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ వాష్ చేసుకోవాల్సిందే. మన ఖాళీ టైంని బట్టి ఏ టైంకి చేయాలి, ఎలా చేయాలనేది మనం డిసైడ్ అవ్వాలి. నేను ఇది డస్ట్ ఎక్కువగా ఉంది చేద్దామని చెప్పేసి తీస్తున్నాను. ఫస్ట్ దీన్ని ఫోల్డ్ చేయాలండి. ఇది ఫోల్డ్ చేయడం చాలా కష్టం. మొత్తం ఇట్లా దగ్గరికి రౌండ్ లాగా మనం కొనేటప్పుడు ఏ విధంగా వస్తుందో అదే విధంగా ఫోల్డ్ చేయాలి. కొద్దిగా కష్టపడాలి అది ఫోల్డ్ చేయాలంటే. చాలాసార్లు తీసాను కాబట్టి అది ఫోల్డ్ చేయడం కొద్దిగా నాకు ఈజీ అండి. అది చేసేసాను. ఇది ఆ ఫోల్డ్ చేసిన తర్వాతనే అది వాష్ చేయడానికి కుదురుతుంది. తర్వాత బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కటి వాషింగ్ మిషన్లో వాష్ చేయలేం కదా అండి. కొన్నిటిని వాషింగ్ మిషన్లో వేస్తాం, కలర్ పోయేవి కొన్ని కొన్ని సపరేట్ చేసి వేసుకుంటాం. నేను వాషింగ్ మిషన్లో వేసేవి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. అంటే ఖరాబ్ అవ్వవు, ఇవి ఏమి కాదు అనుకున్నవి మాత్రమే వేస్తాను. కొన్ని కొత్త బట్టలు కానీ బనియన్స్ అలాంటి వాటిని వేయను, వాటిని బయటనే ఉతుకుతాను, వాటిలో వేయనండి. ఇలా సపరేట్ సపరేట్ చేసేస్తాను, సపరేట్ సపరేట్గానే వాష్ చేస్తాను. వాటిలో వేసేవి మాత్రమే వేస్తాను. ఈ నెట్ని వాష్ చేయాలండి. ఈ బెడ్ని ఏదో ఇలా అలా ఇలా సదిరేసాను. ఇది వాష్ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. కొంచెం నీట్గా క్లీన్ చేయాలి. పొరలు పొరలుగా ఇలా విడివిడిగా ఉంటుంది కదా, దాని ఒక్కొక్క లేయర్ లాగా తీసి వాష్ చేయాలండి. ఫస్ట్ వాటర్తో తడుపుకున్న తర్వాత దానికి సబ్బుని బాగా అప్లై చేసుకుని బ్రష్ తీసుకొని రాస్తూ ఉండాలి. కొంచెం మంచిగా క్లీన్ చేస్తేనే అది డస్ట్ అనేది పోతుంది. మనం నార్మల్గా వాటర్ పోసి అటు ఇటు అన్నా సరిగ్గా పోదు. ఇది క్లీన్ అయింది లేనిది అనేది మనకి ఇప్పుడు అర్థం కాదండి. ఇది ఆరిన తర్వాత ఫస్ట్ వాష్ చేయడానికి ముందు కంటే కొంచెం ఎక్కువ వైట్గా ఉంటుంది. ఈ విధంగా వాష్ చేసి నేను ఇవి ఇలా బకెట్కి ఇలా పెట్టేశాను, వాటర్ ఉన్నా అందులోకి పడిపోతాయి కదా అని. ఇవి బనానా అండి, ఊరి నుంచి తీసుకొచ్చిన బనానా. నిమ్మకాయలండి, ఇవి మా చెల్లె వాళ్ళ తోటలోంచి తీసుకొచ్చాము. చాలా ఉన్నాయి కదా, కొంతమందికి ఫ్రెండ్స్కి ఇచ్చి మిగిలినవి కొన్ని నేను నిమ్మకాయ చట్నీ కోసం వాడదామనుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఆ నిమ్ అవి ఖరాబ్ అయిపోతాయి కదా వాటర్ అలా వచ్చి. వీటిలో కొన్ని మనం ఊరగాయలాగా ఊరేసుకుంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ నేను వాటిని మంచి వాటిని సెలెక్ట్ చేసుకుంటున్నాను. చేసి తీసి వాటిని తీసుకొని నీట్గా కడిగి వాటర్ ఆర ఆరబెట్టుకోవాలని అనుకుంటున్నాను. మంచి మంచి సైజ్వి బిగ్ ఇట్లా మచ్చలు లేకుండా ఉన్నవి అలాంటివి మాత్రమే తీసుకుంటాను.
వాటిని కడిగి ఆరబెట్టుకోవాలండి. పదన అనేది అస్సలకే ఉండకూడదు. వీటిని ఈ విధంగా పీసెస్ లాగా చేసుకోవాలి. ఇలా నిలువుగా మాత్రమే పీసెస్ లాగా చేసుకోవాలి. మామూలుగా అడ్డం ఆ విధంగా కాదు, ఈ విధంగా నిలువుగా కొన్ని ఫోర్ ఫోర్ పీసెస్, బాగా బిగ్ సైజ్లో ఉన్నవి త్రీ త్రీ పీసెస్ ఆ విధంగా చేస్తున్నాను. నిమ్మకాయ ఊరగాయ అంటే నాకు చాలా ఇష్టం అండి. మామూలుగా మనం పెరుగన్నంలో తిన్నా బాగుంటుంది, కొన్ని కర్రీస్ నచ్చని టైంలో ఇవి తినడానికి బాగా యూజ్ అవుతుంది కదా. వీటిలో రసం చాలా ఎక్కువగా ఉందండి, గింజలు కూడా తక్కువగా ఉంటాయి వీళ్ళ కాయలలో. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ తోటలో నుంచి తెచ్చామన్నాం కదా, హైబ్రిడ్ వాటిలా ఉంటాయేమో తెలియదు కానీ రసం అసలు మనం కట్ చేస్తుంటేనే ఇట్లా వచ్చేస్తుంటుందండి జ్యూస్ జ్యూస్గా. సీడ్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇంట్లో మాకు ఇంట్లో చెట్టు ఉంది, దానికి మాత్రం కొంచెం లోపల గింజలు చాలా ఎక్కువగా ఉంటాయి, ఇవి తక్కువగా ఉన్నాయి. ఈ విధంగా కట్ చేయాలి. మొత్తం కట్ చేసిన తర్వాత నేను ఇందులో ఉప్పు, నార్మల్ సన్నుప్పు కాకుండా గల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని మిక్సీ చేసి వేసుకున్నాను. మా మమ్మీ చెప్పింది డైరెక్ట్ వేసుకుంటే కరగదు, ఈ విధంగా వేసుకో అని. ఉప్పు పసుపు రెండు వీటిని వాటిని ముక్కలకి బాగా పట్టించాలండి. అంతా ఇట్లా ప్రతిదానికి పట్టేటట్టుగా ఇట్లా కరెక్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. మంచిగా కలిపి వీటిని ఒక సీసాలోకి పెట్టుకోవాలి. మనం మామూలుగా ప్లాస్టిక్ డబ్బాలలో అలా ఆ విధంగా పెట్ట పెట్టడం కంటే సీసాలో పెడితేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుతుంటేనే నాకు ఇట్లా జ్యూస్ ఇట్లా అంటుతుందండి చేతికి. ఈ టైంలో చేతికి ఏదన్నా దెబ్బ అలాంటిది ఉండాలి, కానీ అసలు నొప్పి, పులుపు కదా, పులుపు తగిలితే నొప్పి ఎక్కువగా ఉంటుంది. నేను ఈ విధంగా ఒక సీసాలో పెట్టేసుకుంటున్నాను. పెట్టి వీటిని ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలా బయట పెట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నిమ్మకాయలు ఎక్కువగా మెత్తగా కాకుండా ఎప్పటికీ ఇలాగే ఉంటాయి.